హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు అధిక పెన్షన్ పై ముఖ్య ప్రకటన. EPFO అధిక పెన్షన్ దరఖాస్తులను పెద్ద ఎత్తున తిరస్కరించడంపై పెరుగుతున్న ఆందోళన మధ్య గమనీయమైన అదనపు చెల్లింపులు చేసిన వారికి కూడా తక్కువ పెన్షన్లు లభిస్తున్నాయి. EPFO Thiruvananthapuram రీజియన్ పరిధిలోని కేరాఫెడ్లోని దాదాపు ముప్పై మంది మాజీ ఉద్యోగుల బృందం ఈ సమస్యను ఎదుర్కొంది. అదనపు చెల్లింపుల్లోని ఇరవై లక్షలకు పైగా విరాళంగా ఇచ్చినప్పటికీ వారు ఐదు వేల కంటే తక్కువ పెన్షన్ను పొందుతున్నారు. వారి పెన్షన్ చెల్లింపు ఆర్డర్లు తప్పనిసరి పరిమితికి పరిమితం చేయబడిన పెన్షన్ పొందదగిన జీతాలను ప్రతిబింబిస్తాయి. ఫిబ్రవరి ప్రారంభంలో కేరాఫెడ్లోని పంపిన లేఖలో EPFO తన ఉద్యోగుల దరఖాస్తులు సుప్రీంకోర్టు ఆదేశాలలో పేర్కొన్న అన్ని షరతులకు అనుగుణంగా ఉన్నాయని మరియు వారు అవసరమైన అదనపు సహకారాలను కూడా చేశారని ధృవీకరించింది. అధిక పెన్షన్ కోసం ఆమోదించబడిన ఉద్యోగుల జాబితాలను కూడా ఏజెన్సీ జతచేసింది. ఈ హామీ ఉన్నప్పటికీ తప్పుడు లెక్కలు పెన్షన్ పంపిణీని తగ్గించడానికి దారితీశాయి. బాధిత కుటుంబాలు EPFO అధికారులను సంప్రదించినప్పుడు ప్రాసెసింగ్ లక్ష్యాలను చేరుకోవడానికి కేంద్ర కార్యాలయం నుండి ఒత్తిడి ఉందని పేర్కొంటూ ప్రక్రియ యొక్క విశ్వసనీయతపై ప్రశ్నలు లేవనెత్తుతూ తొందరపాటు ప్రక్రియ వల్లే ఈ పొరపాటు జరిగిందని వారు పేర్కొన్నారు. అధిక పీఎఫ్ పెన్షన్లు కోరుతున్న పదిహేడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మంది దరఖాస్తుదారుల్లో ఏడు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది ఈ ప్రయోజనం పొందేందుకు అర్హులు కారని EPFO చెప్పిన తర్వాత ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల ఆరు మంది వ్యక్తులు మాత్రమే సవరించిన పెన్షన్ను పొందుతున్నారు. Thank you for watching this video.